నిర్వహిస్తారు.
యథాస్థానం ప్రతిష్టాపయామి.
మాంగళ్యాన్ని అంతా కూడా సేవించండి. అర్చక స్వాములు దర్శింపజేస్తూ ఉన్నారు. ఆ మాంగళ్యం మూడు మాంగళ్యాలు ఉంటాయి. రామదాసు గారు ఆ మూడు మాంగళ్యాలను సమర్పించారు. ఈ క సీతారామ కళ్యాణం శ్రీరామనవమి నాడే ఈ క ఈ మాంగళ్యాన్ని ధరింపజేయడం జరుగుతుంది. కళ్యాణోత్సవ సందర్భంగా అంతా కూడా సేవించుకోండి.
మంగళవాయిద్యం.
సీతారామ కళ్యాణోత్సవ సందర్భంగా రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి గారు శ్రీమాన్ పువ్వాడ అజయ్ కుమార్ గారు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. అంతా మాంగళ్య ధారణ సమయంలో మాంగళ్యాన్ని సేవించుకోండి.
సుమంగళీర్థమంత్రేణ శ్రీ సీతా మహాలక్ష్మీ దేవ్యాః కంఠే మంగళసూత్రం ధారయేత్. ఓం సుమంగళీరిజం వధూరిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా జాధాస్తం విపరేతన మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే త్రైలోక్యం మంగళం గురు. మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే త్రైలోక్యం మంగళం గురు. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్త్వితి భవంతో మహాంతో ను గృహ్ణంతు. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. జై బోలో సీతామాతకు.
మాంగళ్య ధారణం పూర్తయిన తర్వాత వారణమాయిరమని వైష్ణవ సంప్రదాయంలో ఒక ప్రబంధం, దాన్ని పఠిస్తారు.
గోదాదేవి ఆండాళ్ అని పేరు ఆమెకు. ఆవిడ ధనుర్మాసంలో ముప్పై రోజులు వ్రతాన్ని ఆచరించిన తరువాత ఆ వ్రత ఫలంగా రంగనాథునితోటి తనకు వివాహమైనట్లుగా తాను స్వప్నాన్ని కన్నది, కల కన్నది. తనకు రంగనాథునితో పరిణయమైనటువంటి ఆ కలను తన స్నేహితురాళ్లకు తాను చెప్తూ ఉన్నది. ఆ కలలో తనకు ఎలా వివాహం జరిగిందో రంగనాథుడితోటి, రంగనాథుడు తనను ఎలా వివాహం చేసుకున్నాడో, ఆయన శ్రీవిల్లిపుత్తూరుకు వచ్చినప్పుడు విష్ణు చిత్తుల వారు ఏ విధంగా ఆయనకు మర్యాద చేశారో ఇవన్నీ ఆ ప్రబంధంలో చెప్తుందన్నమాట. వివాహమునకు సంబంధించినటువంటి వర్ణన అంతా ఆ ప్రబంధంలో ఉంటుంది. వైష్ణవ ఆలయాల్లో ఈ ప్రబంధాన్ని పఠిస్తూ ఒక వేడుకగా నారికేళ ఫలాలను, కొబ్బరికాయలను అలాగా ఆటగా ఆడతారన్నమాట. ఇక్కడ ఇద్దరు అర్చక స్వాములు అది చేస్తూ ఉన్నారు. ఒక ఒకవైపున సీతమ్మ వారు, ఇంకో వైపున రాముల వారు ఆ వేడుకను చేస్తున్నట్లుగా మనం భావించాలి.
అందరూ
ఆ ప్రబంధాన్ని ఇక్కడ పఠిస్తూ ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇంకా క్రతువు జరుగుతోంది, ఇంకా మిగిలే ఉన్నది. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇంకా తలంబ్రాలు అవ్వాలి. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
శ్రీశైలేశేత్యాది ప్రణతోస్మి
ప్రణతోస్మి నిత్యం.
மல்லினாள் தாமரமேல் ஆரணங்கினின் துணவி மல்லிநாடாண்ட மடமயில் மெல்லியலாளாயர் குலவேந்தனாகத்தாள் தென்புதுவை பயந்த விளக்கு வாராணாமாயிரம் சூழாவாலம் செய்து நாராணா நம்பி நாடக்கின் நான் என்னேதிர்
ஆயர் குலவேந்தர் வேயார் பயந்த விளக்கு பூராணா பொற்கோடம் வைத்தோ பூரமெங்கும் தோரணம் நாடக நாக்கண்டேன் தோழினான்.
வாரணாமாயிரம் சூழாவாலம் செய்து நாராணா நம்பி நாடக்கின் நான் என்னேதிர்
பூராணா பொற்கூடும் வைத்தோ பூரமெங்கும் தோரணம் நாடக நாக்கண்டேன் தோழினான்.
நாளை வதுவை மாணமென்னு நாளிட்டு ஆளை கமுகு பாரிசூடை பந்தர்கீழ்
ஓளஹரி மாதவன் கோவிந்தான் காண்போர் கோளை பூதக்க நா கண்டேன் கோழினார்.
ఆయను కాహాతాన్ కండా కానావీనై వేయర్ పూహళ్విల్లి పుత్తూర్ కోన్ కోదై సొల్ புயாத மிழ்மாலை இறைந்தும் வல்லவர் வாயுன்னன் மக்களை பெத்து மகிழ்வாரே. ஆயனு காத்தான் கண்டா கானாவீனை வேயர் பூஹழ்வில்லி புத்தூர் கோன் கோதை சொல்.
தூய தமிழ் மாலை இறைந்தும் வல்ல.